హాయ్ అండి అందరికీ, Happy New year.
Hi friends, అందరికీ Happy New year. Happy New year చెప్పమ్మా.
అందరికీ Happy New year.
పెద్దోడు
అమ్మా.
అందరికీ Happy New year friends.
మొత్తం బిజీ అయిపోయారు ఎక్కడికక్కడ అందరూ. ఇంకా ఎందుకు వేయనియదు, ఇప్పటిదాకా వేసినావుగా.
ఇగో ఏయ్, అవి అందులో అయిపో, వాటిలో అయిపో. ఒక కలర్ ఇస్తా వేసే పో. ఇక పింక్ కలర్ అయిపో. ఆ పువ్వు దాంట్లో వేయి. ముగ్గు అయితే వేసుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇంట్లో అయితే ఇంకేయలేదన్నమాట, బయట వరకు వేసిన.
బా బాగుంది.
అక్క చూడు, పైన ఇట్లా పట్టుకొని వేస్తుంది. ఇగో డాడీ, అక్క దీన్ని ఇట్లా పట్టుకుని పైకి పట్టుకుని వేస్తుంది. అక్క చూడు, ఇట్లా ఎంత మంచిగా వస్తుంది చూడు.
అక్కడ రెడ్ ఆరెంజ్ అవో ఇవో వేస్తారు.
ఒక్కో దాంట్లో ఒక్కో కలరా, మొత్తం ఒకటే కలరా?
ఒక్కో దాంట్లో ఒక్కో కలరే అమ్మా.
అదే ఒక్కొక్కరు వేస్తా.
అయిపోయింది. బయట అయితే ఇంట్లో వేస్తే అయిపోతుంది. కలర్లు చూడండి ఫ్రెండ్స్. ఇక నిన్న సాయంత్రం అయితే బజారు పోయి పట్టుకొని వచ్చిర్రు.
ఓకే, నెక్స్ట్ కలర్.
ముగ్గు కావాలా, నేను మళ్ళీ పైన ముగ్గు లాగా వేయాల. మంచిగా ఎత్తాను మరి.
నువ్వు మంచిగా ఫస్ట్, నీకే వేయరాదు. ఇదంతా వాళ్ళు వేసింది ఇది, అందుకే ఇంత బాగా వచ్చింది.
అదే అదే Very good.
Mummy మొత్తం వేసినాక లేపింది.
మీరు ఇప్పుడు తొందర లేవలేదా?
మొత్తం ఏం వేయలే నేను, గీడి వరకు మధ్యలో వరకు వేసినాకని లేచిన. ప్రశాంత్ మొత్తం వేసినాక లేపిందట. ముగ్గులు
ఎప్పుడే ఇచ్చాము ఇట్లా ఇదంతా టైం పొద్దుగుకి దెయ్యాలా?
ఇంకా వాళ్ళే వేయలేదు.
వాళ్ళు మనకెందుకు, వాళ్ళు ఎప్పుడైనా వేసుకుంటారు.
ఒక్కొక్కరు నైట్ వేసుకుంటారు కానీ
నైట్ నైట్ వేస్తారులే కానీ మార్నింగ్ వేస్తేనే బాగుంటుంది. పక్క జరుగు, తర్వాత ఎద్దులే, బండి వస్తుంది.
ఇది జరగమ్మా.
వేసి పోయి అది
నిన్ను మళ్ళీ ఎత్తాను ఇందాక వేసినావుగా,
డబల్ డబల్ వేద్దాం.
జరగవా
మళ్ళీ డబల్ వేయాలా?
అగో వాటితో వేసి చూడు పువ్వు.
ఓహో, నిన్న తెచ్చిన అవేనా?
రిచ్ ఆడేసింది.
పూలు ఇంట్లో వేసుకోవాలి, బాగుంది.
ఒకటే వేసిర్రు మరి.
అటు వేసి ఇంకోటి నేను దాని మీద టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని రాసిన. డబల్ రాయరాదమ్మా నాకు, అందుకే అట్లా రాసిన.
వెయ్యు వెయ్యు దబ్బుని.
ఏంటి అసలు సేమియా చేయనా?
ఉమ్?
సేమియా చేయనా? ఏం చేయాలి చెప్పండి?
ఏం చేస్తావు చెప్పు?
అమ్మ ఇక నేనే అడుగుతా అంటే నువ్వే నన్ను అడుగు.
అంతకు మించి నువ్వేం చేస్తావులే ఇక.
ఏందమ్మా ఏం చేయాలో చెప్తే నేను అదే చెప్తా. యూట్యూబ్లో చూసైనా చెప్తా, నాకు రాకపోయినా.
అబ్బో ప్రయోగాలు వద్దు, ప్రయోగాలు అసలే వద్దు. నీకు వచ్చింది చెయ్యి. నువ్వు కొత్తగా ఏదో చేస్తా అంటే అది సేమ్ తిన్న ఫీలింగ్ కూడా ఉండదు ఇక.
పూలు తెంపుకొచ్చేయండి, చామంతి పూలు మధ్యలో. ఏమొద్దంటే మేము పూలు వేస్తే బాగుంటుంది కానీ
ముగ్గేసుకున్నాక అట్లా ఏమంటారు వదిలేయొద్దు దాన్ని
వదిలేయద్దు, పూలు వేయాలి మధ్యలో.
అట్లా.
మన ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు పూలు వేయమని చెట్టమ్మ మొలిసింది అనమాట. ముగ్గు వేసినాక వేయమని. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పమ్ము. మా మమ్మీ వేసిన ముగ్గు
నువ్వేగా నేను చేసింది.
అత్తని ఎత్తినా ఏమన్నా క్యాపులు పెట్టుకోమని చెప్పింది. చలి ఎట్లా పెడుతుంది?
అది చలి పెడుతుంది కదా. ఏమొద్దన్నది స్వెటర్ వేసుకోమ్మా అంటే ఏమొద్దన్నది.
మీరు ఇంకా స్వెటర్ వేసుకొని ఉన్న ఉన్నట్టుగా అనుకుంటున్నట్టుంది. అసలు స్వెటర్లే లేవు మీకు.
కలర్లే.
కలర్లు పట్టుకపోయి మళ్ళీ ఆడబెడితే ఏంది అది వేస్తుంటే. మమ్మీకి తలకాయ పని చేయట్లేదమ్మా.
మరి నాకు అడ్డొస్తున్నాయి అంత అటు ఇటు పట్టుకో.
లిచ్చమ్మది ఇవాళ సాయంత్రం వరకు అయిపోతుంది ఇక్కడిది. ఓకేనా? చిన్న సాయంత్రం వరకు వేసింట్లోకి రా ఇక.
ఇక్కడ మొత్తలా వేయద్దు, నేను వేస్తా కదా.
ఇప్పుడు ఇవన్నీ వేయాలమ్మా, అన్ని డబ్బాలు.
మమ్మీ నాకు ఫస్ట్ ఇంత పెద్ద డబ్బేసింది.
మళ్ళీ డబల్ డబల్ గీసుకుంటారా నువ్వు?
అయిపోయింది.
ఇదొక ముగ్గే మమ్మీ.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ముగ్గు? కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టయితే వేసిన.
సరే ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్ ముగ్గు.
ముగ్గే
అవునా, ఓకే.
మంచిగా అవతల పడుతుంది.
కొట్టుకునుడే సరిపోతుందిరా దేవుడా.
ఇక కొట్టుకుంటారు ఇక, నువ్వే అంటే నువ్వే అని.
అవతల దాంట్లో పడకుంటున్నట్టు ఏ రాదు పెద్దోడా.
మంచిగా వస్తుంది.
దాని కోపం వస్తే కొడుతుంది కూడా అది నిన్ను.
పేరు
స్పీడ్గా వేస్తుందంట. స్పీడ్గా అంటే వేయకమ్మా, చిన్నగా వెయ్యి. స్పీడ్గా వద్దా మరి? ఎంతసేపు వేసుకుంటుంటావు మరి?
తొందర వేయాలి, ముఖం కడగాలి.
ఇంకా సగం ఉంది కదా, ఇదేనా?
ఇది నాకు ఒక కలర్ ఇవ్వండి.
వేయు అది కూడా
ఏం కలర్ కావాలి?
లేవు మా అక్కడ కలర్లు అయిపోయినాయి, కొనుక్కొచ్చుకోపో.
దెబ్బలు పడతాయి. ఇవి వేయలే ఇంకా మీరు.
వేయాలి.
నేను దిద్దుతా.
నేను నేను
దీని చుట్టూ వేయాలి మరి అవి.
ఇటు ఇటు తిప్పా అటు తిప్పా. ఇగో ఇక్కడే ఏంది, ఇగో ఇది ఉంది కదా ఈ
ఏడు తిప్పేయాలనో తెలియదు, మళ్ళీ ముగ్గులు వేస్తుంది.
వేరు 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 వేరేసా?
కొస చెప్పి నేను. ఈ కొస ఉందా, ఈ కొస కాడ ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి ఇడై అన్నీ అన్నీ అట్లా వేరు వేరు కలర్.
వేరు వేరు వేయాలా?
మధ్యలో ఒక కలరు ఇగో ఇందులో ఏ వద్దు.
ఆహా అట్లా వద్దులే అమ్మ, మొత్తం ఒకటే
వద్దు.
దానికి ఏ వస్తుందో.
సర్లే నేను హెల్ప్ చేస్తా. ఆ రౌండ్ నుంచి ఇవతల రాకుండా మళ్ళీ.
ముగ్గేస్తుండే ఫ్రెండ్స్. మా ఇంటికి అయితే గోమాత వచ్చింది. బియ్యం అయితే పెట్టినా, కొన్ని వాటర్ ఇచ్చింది, తాగుతుంది అనమాట. తిన్నదా మరి ఇచ్చు? పిల్లలు అయితే పెట్టిరు ఫ్రెండ్స్. ఇక ముగ్గేస్తా ఉన్నాం.
అక్కేమో ఇది కొంచెం పెడతాను, కుర్చీ దొరుకుతుంది.
ఏమన్నావు అవి?
ముచ్చిదంట
అదృష్టం అలా.
ఒకటి వెళ్ళిపోయింది.
వాటర్ తామనిగా
వాటర్ తాగు, వాటర్ తాగు.
తాగు, వాటర్ తాగు. చూస్తుంది పూర్తి తిని ఇంకా తినలే. రైట్, వాటర్ తాగు, వాటర్ తాగు.
తాగుతుందిలే,
దండం పెట్టుకోండి ఇట్లా అనుకోండి. ముట్టుకోవాలని భయపడుతుంది.
పోతుంది వాటర్ తాగు.
తాగట్లే,
తాగుతుందిలే, తింటుంది కదా.
అయిపోయింది ఇక.
ఇంకా ఎక్కువ
నీళ్ళు పోగొట్టేనే మరో తంతది కాళ్ళతో
మంచి
నీకెంత పోతుంది.
లేదు లేదు ఇక ఇక తాగు, నీళ్ళు తాగు ఇక.
తాగదట్టుందిలే.
ఉండని కొంచెం ఉండని ఆడ. నువ్వు లే ఇక, లే ఆడలే.
అరే అటన్న పెడతానే.
ఒకటంటే అంటే మొత్తం పోతుంది.
ఇంకా కావాలట, సరిపోలేదట.
బియ్యం వస్తున్నాయి అనుకుంటా.
ముగ్గులు చూసుకుంటాను. రిచ్ కాడికి వస్తాను నిన్నే. ముగ్గుంది ముగ్గుంది వెనకాల.
పా, నీళ్ళు తాగుతావు తీయాలనా?
ముగ్గు
తీయండి, ఏం కదా ఏం కదా. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు అయితే పట్ట చీ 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 ముగ్గులు అయితే వేసుడు అయిపోయింది అనమాట. <laughs> నీళ్ళు పడతాను ఇక, బ్రష్లు వేస్తారు పిల్లలు అయితే. ఇంట్లో పని అయితే చేసుకుంటాము.
వేసిన ముగ్గులు మొత్తం ఇక.
బాయ్ చెప్పండి ఇక.
Bye friends.
Bye friends.
Bye friends.